మాజీ మంత్రి ముద్రగడ్డ ఇంటిపై జరిగిన దాడితో జనసేనకు సంబంధం లేదని ఆ పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షుడు కూడా చైర్మన్ తుమ్మల రామస్వామి బాబు స్పష్టం చేశారు పెద్దపరంలో ఆయన మాట్లాడుతూ ముద్రగడ్డ ఇంటిపై జరిగిన దాడికి తీవ్రంగా ఖండిస్తున్నట్లు తెలిపారు దాడికి పాల్పడిన వ్యక్తితో జనసేనకు సంబంధం లేదని చెప్పారు పోలీసులు కేసు నమోదు చేసి పూర్తి దర్యాప్తు చేయాలని నిందితులు ఎంతటి వారైనప్పటికీ కఠినంగా శిక్షించాలని కోరారు నమస్కారం ఉదయాన్నే వైసీపీ నాయకులైనటువంటి ముద్రగడ పద్మనాభరెడ్డి గారి ఇంటి మీద గుర్తు తెలియనటువంటి వ్యక్తి ట్రాక్టర్తో దాడి చేయటం జరిగిందని దాడిలో పద్మనాభరెడ్డి గారు కారు కూడా ధ్వంసం చేశారనేటువంటి ఆరోపణలు మీడియా ద్వారా మా దృష్టికి రావడం జరిగింది ముఖ్యంగా మొట్టమొదటిగా మీడియా మిత్రులందరినీ కూడా జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడిగా మిమ్మల్ని అందరినీ కోరుతూ ఉన్నా జనసేన పార్టీ నాయకుల యొక్క మనస్తత్వం ఎటువంటిది జనసేన పార్టీలో పనిచేస్తున్నటువంటి జన సైనికుల యొక్క స్వభావం ఏ విధంగా ఉంటుందో మీరు గత దశాబ్ద కాలం నుండి చూస్తూ ఉన్నారు ముఖ్యంగా జనసేన పార్టీ యొక్క ఉద్దేశం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రౌడీ రాజకీయాలు ఉండకూడదు పెత్తందారుల యొక్క పెత్తనం పోవాలి సామాన్యుడు కూడా తలెత్తుకు తిరగాలి పేదవాడు కడుపు నిండా అన్నం తినాలనేటువంటి ఉద్దేశంతో పెట్టినటువంటి పార్టీ జనసేన పార్టీ మరి ఈరోజు దురదృష్టకరం అది పద్మనాభరెడ్డి గారి ఇంటైనా అయినా నా ఇల్లైనా తెలుగుదేశం పార్టీ నాయకులు ఇల్లైనా జనసేన పార్టీ నాయకులు ఇల్లైనా బీజేపీ వారి ఇల్లైనా ఏ నాయకుడే కాదు సామాన్యుడు ఇంటి మీద ఇంకొక వ్యక్తి వెళ్ళి దౌర్జన్యం చేసిన అది ముమ్మాటికి తప్పని మేము అందరూ చెప్పదలుచుకుంటా ఉన్నాం ఎందుకంటే ఇళ్లే ఏ మానవుడికైనా ఏ వ్యక్తికైనా ఇంటిని మించినటువంటి భద్రత లేదు కాకపోతే మరి ఈరోజు పద్మనాభరెడ్డి గారి ఇంటి మీదకి వెళ్ళినటువంటి వ్యక్తి జనసేన పార్టీ అని కొంతమంది ఆరోపణ చేస్తా ఉన్నారు అది జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడిగా ఈ కాకినాడ జిల్లాలో ఉన్న ఏడు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి నూటికి తొంభై శాతం మంది వ్యక్తులు మొట్టమొదటి నుండి జనసేన పార్టీలో పనిచేస్తున్నటువంటి నాకు జనసేన పార్టీలో క్రియాశీలకంగా పనిచేసే ప్రతి వ్యక్తితో నాకు పరిచయం ఉందని ఈ సందర్భంగా చెప్తా ఉన్నా ఎవరైతే ఈరోజు మీడియా ద్వారా చూస్తూ ఉన్నా పద్మనాభరెడ్డి గారు ఇంటి దగ్గరికి వెళ్ళిన వ్యక్తి అతను నేను జనసేన పార్టీలో ఎప్పుడు చూడలేదని మీ మీడియా ద్వారా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా నిజంగా అతనికి అది జనసేన పార్టీ కావచ్చు ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి అయినా సరే పద్మనాభరెడ్డి గారి ఇంటి మీదకి వెళ్తా మాటకి ముమ్మాటికి తప్పని జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడిగా నేను ఖండిస్తూ పోలీసు వారిని మీడియా ద్వారా కోరుతా ఉన్నా అతను ఎవరైనా అతను ఎంతటి వాడైనా కఠినంగా శిక్ష తేరాలి మరొక్కసారి ఇటువంటి పొరపాటు కాకినాడ జిల్లా ప్రశాంతమైనటువంటి జిల్లా ఇటువంటి పొరపాట్లు కానీ మరి ఎక్కడో పులివెందుల రాజకీయాలు మన కాకినాడ జిల్లాలో రాకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీడియా వారికి కూడా చెప్తా ఉన్నాం నిజ నిజాలు బయటపడే వరకు ఆ వ్యక్తి ఎవరు ఎందుకు పద్మనాభరెడ్డి గారి ఇంటికి వెళ్ళాడు ఏం ఆశించి వెళ్ళాడు లేకపోతే గతంలో ఏమైనా వ్యక్తిగత కక్షల వల్ల వెళ్ళాడా లేకపోతే ఎవరైనా ఏ దురుద్దేశంతో చేశారనేటువంటిది పోలీస్ ఎంక్వైరీలో ఖచ్చితంగా బయటకు వస్తుంది అప్పటి వరకు మీడియా వారికి కూడా తెలియజేస్తా ఉన్నా జనసేన పార్టీకి ఆపాదించొద్దని సవినయంగా మీడియా సోదరులకు కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ రేపు ఇంకా సవివరమైనటువంటి వివరం వచ్చిన తర్వాత ఎందుకు జరిగింది ఎలా జరిగింది ఎవరి ప్రాత్మలతో జరిగింది అనేటువంటిది పూర్తిగా తెలిసిన తర్వాత మేము మరొక్కసారి మీడియా ముందుకు వచ్చి మాట్లాడతామని అప్పటి వరకు జనసేన పార్టీకి ఆ వ్యక్తి సంబంధికుడిని ఆరోపించవద్దు ఆపాదించవద్దని మీడియా ద్వారా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా